Hello
అంటే రాజకీయం వాళ్ళు ఎట్లా ఉండాలి కానీ రైతులతో ఇబ్బంది పెట్టడం correct కాదు.
hello hello
హలో, Shankar అన్న,
నేను శంకర్నే మాట్లాడుతున్నా.
నేను రమేష్ మాట్లాడుతున్నాను. నాకు రెండు ఎకరాలు పది గుంటలు ఉందన్న.
రెండు ఎకరాల పది గుంటలు ఉంది. ఎక్కడ, ఏ ఊరన్నా, ఏ ఏ జిల్లా?
Jammikunta, Karimnagar district, Karimnagar district Jammikunta.
Jammikunta. Okay okay.
ఉన్న డబ్బులు కూడా రోజు మొన్న పేపర్లో చూస్తే రైతు బంధు స్టార్ట్ అయిందని చెప్పేసి పది రోజుల క్రితమో ఏమో చూసిన,
పోయిన సోమవారం చెప్పిర్రు. అవును అవును.
పోయిన సోమవారం. ఈ వస్తాంది వస్తాంది అని అంటారు, మా వాళ్ళని అడిగితే రాలేదంటారు. ఇక్కడ చూస్తేనేమో అకౌంట్లో చూసుకుంటాను, మాకు జనరల్గా బ్యాంకులో పడతాయి కదా.
నీకుందా భూమి? నీకుందా?
నాకే ఉంది రెండు గుంటల, రెండు ఎకరాలు పది గుంటలు.
మీకు పడ్డదా?
పర్లేదు నాకు, పర్లేదు అడుగుతున్నా.
అంటే అంటే ఏం అడుగుతారు మరి ఇప్పుడు? ఇప్పటిదాకా పడకపోతే మీరు వ్యవసాయం చేసుకున్నటువంటి రైతులు ఇప్పుడు ఎట్లా దాన్ని దాని ప్రభుత్వాన్ని ఏం అడగదలుచుకున్నారు మరి, ఏం డిమాండ్ చేయదలుచుకున్నారు?
మీరు రైతు భరోసా అని ఇయ్యకపోయినా మంచిదే, కానీ రైతు బంధు అని ఇవ్వండి. ఈ ఈ రైతు భరోసా ఏదో పదిహేను వేలు పదహారు వేలు ఏదో అంటారుగా, ఉన్నాయని ఇయ్యరా? ఆల్రెడీ ఎనిమిది వేల కోట్లు ఏడు వేల కోట్లు ఉన్నాయి, రేపటి నుంచి చేస్తాను, అదన్నీ ఇచ్చినా మంచిగానే ఉంటుంది కదా.
రైతు భరోసా ఇవ్వకపోతే రైతు బంధాన్ని ఇవ్వండి అంటారు.
ఏదో ఒకటి ఇస్తే అయిపోతుంది, ఉన్నది ఇస్తే అయిపోతుంది కదా, లేనిది తర్వాత కానీ ఉన్న ఉన్నది ఇస్తే అయిపోతుంది కదా.
ఓకే ఓకే.
ఇదన్నారు అదంటారు కానీ ఏది ఏమో నాకేం అర్థం కావట్లేదు ఇది. ఈ రేవంత్ రెడ్డి
కరెంటు కరెంటు మంచిగా వస్తుందా అన్న? పోనీ కరెంట్ అన్న బాగా వస్తుందా?
పొద్దున మాత్రం పోతుంది అన్న, పొద్దు పొద్దున పోతుంది, పావు గంట పదిహేను నిమిషాలు అట్లా పోతాను, ట్రిప్ అవుతుంది అనుకుంటా, అట్లా పోయి ఇట్లా వస్తుంది.
పొద్దుగాల పూట పోతుందా కరెంటు?
ఇంతకుముందు అట్లా ఉండేది కాదు, అంతకుముందు ఉండేది కాదు.
అంతేనా?
ఈ మధ్య మాత్రం రెండు మూడు రోజులు పొద్దున మాత్రం పోతుంది.
ఓకే ఓకే అన్న, ఓకే అన్న. చాలామంది ఫోన్ చేస్తున్నారు అన్న, మాట్లాడదాం అందరితోటి, అందరికి అవకాశం కల్పిద్దాము.
సరే.
So thank you very much, thank you మీరు కాల్ చేసినందుకు. Thank you అన్న.